Hi friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. అది వచ్చేసి ఏంటంటే వంకాయ మరియు కోడిగుడ్డు టమాటో కర్రీని చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి కాంబినేషన్ వండుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా పోపు దినుసులు వేసుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వరకు. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన అంతా కూడా పోయి ఇలా కొంచెం లైట్గా కలర్ మారాలన్నమాట, అంటే బాగా వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి 1 టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా పచ్చివాసన అంతా కూడా పోవాలి, అప్పుడే కర్రీ టేస్టీగా వస్తుందండి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎక్కువ వేగనివ్వరు, కర్రీ అంతా కూడా అదే వాసన వస్తూ ఉంటుందన్నమాట. సో అలా చేయకండి, బాగా వేయించాలి. ఆ తర్వాత ఇందులోకి పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇలా పొడవు ముక్కలుగా ఉంటే కర్రీకి బాగుంటుంది. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత కారం, ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే 1 టేబుల్ స్పూన్ పైన కారం వేస్తున్నానండి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇంకొంచెం స్పైసీగా తినేవాళ్ళు కారం కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక వంకాయల్ని మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు ఉంచాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి టమాటో ముక్కలు వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 పండు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజ్వి సరిపోతాయండి, అంతకంటే ఎక్కువేం పట్టవు ఈ కర్రీకి. ఇలా టమాటో ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టమాటో ముక్కలు కూడా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఒక 4-5 నిమిషాల టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే టమాటో ముక్కలు మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువ ఏం పట్టవండి, ఒక 150 to 200 ml water add చేసుకోండి, సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడికించిన తర్వాత ఇలా అవుతుందన్నమాట. వంకాయలు టమాటో అంతా కూడా పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇక చివరగా కొంచెం home made garam masala powder add చేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ వరకు. ఒకవేళ ఇది ఇంట్లో అవైలబుల్ లేకపోతే బయట కొన్న గరం మసాలాని కూడా వాడుకోవచ్చండి. అలాగే కొంచెం ధనియాల పొడి అనమాట. ఇవి రెండు కూడా వేసి బాగా కలుపుకొని ఇక ఈ స్టేజ్లోనే ఉడికించిన కోడిగుడ్లను కట్ చేసి వేసేసుకోండి. సో లేదా ఇలా కట్ చేయకపోయినా సరే కోడిగుడ్లకి ఘాట్లైనా పెట్టేసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేస్తానండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలాంటి నీసు కూరలు చేసుకున్నప్పుడు చివరిగా కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇక మనం ఇంకొక 3-4 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. మసాలా అంతా కూడా చక్కగా పట్టి కర్రీ రెడీ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు ఉడికించిన తర్వాత కర్రీ చూడండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి అయితే ట్రై చేయండి. కాంబినేషన్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.